ఓలా అజ్జరంత ఓలా ఓలా ఇచ్చరంత ఐసరంత మన వీడియోలో గురించి చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. Hi చెప్తున్నాను, బాగున్నారా? బాగా అడుగు, బాగున్నా కాదు. ఏ ఏబిసిలు చెప్పురా. A B C D E. కన్ను నా బొట్టు మీద పడ్డది, వీడియోలో నా బొట్టును చూసి కన్ను నా బొట్టు మీద పడ్డది. ఇదైతే మంగళవారం రోజు వ్లాగుల్లా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేనైతే ఇంకా లేచి డైరెక్ట్ స్నానం చేసి వచ్చిన ఇప్పుడే, అంటే బ్రష్ చేసుకున్నా లేండి, బ్రష్ చేసుకుని స్నానం చేసి అయితే వచ్చిన. ఇక మా మహాగాడికి వాళ్ళ డాడీ పొద్దున స్నానం చేయించిండు. మొత్తం ఎట్లయింది చూడండి. ఇవాళ కరెంట్ లేదు, చెమట చెమట అతుక్కుంటాను పాపం. పొద్దునే లేచింది వాళ్ళ డాడీ పని చేస్తా అంటే. పొద్దునే లేచినవారా నానితో? పొద్దున్న లేచినావా నువ్వు? అది చూడవా? అడ్వాన్స్ హ్యాపీ రాఖీ చెప్పవా అందరికీ? ఇంకెన్ని రోజులు ఉన్నది రాఖీ? హ్యాపీ. అలా మంగళవారం అంటే బుధ గురు శుక్ర శని, సాటర్డే కదా రాఖీ. ఏ ఫోర్ డేసే ఉన్నదిరా రాఖీ. ఇంకా ఇంకా షాపింగ్ చేయలే, ఏం చేయలేదు, ఏం లేదు. కొన్ని డ్రెస్సెస్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా, చూడాలి రేపు ఎల్లుండి వస్తాయో మరి ఆ టైం వరకు వస్తాయో రావో తెలియదు. యాక్చువల్లీ నేను మొన్ననే పెట్టినా సెకండ్ది, ఎప్పుడొస్తాయో ఏమో చూడాలో. అయ్యో నేనైతే లేట్ చేయకుండా ఇవాళ బ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతాను. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయండి. ఇలా మంగళవారం కదా, ఇంకా మా బావనైతే పూజ చేసేసి ఇంట్లో క్లీనింగ్, ఇంకా బోల్ తోమడము, గ్యాస్ కడగడము, ఇల్లు ఊడవడము, తుడవడము, బయట కడగడము అన్నీ చేసేసిండు. మేము లేచేసరికి, అంటే మహాగాడు మధ్యలో లేచిండు, ఎప్పుడు లేచిండో నాకు తెలియదు. సో అంతా క్లీన్ చేసిండు, మంచిగా క్లీన్ చేసేసి వెళ్ళిపోయిండు. ఈరోజు ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే స్వీట్ కార్న్ ఉడకబెట్టిండు. నాకైతే ఇంకేం పని లేదు, అందుకే ఇంకా స్నానం చేసేసిన. ఒక కర్రీ చేయాలి. రైస్ కూడా నిన్ననే కడిగిన రైస్ ఉంటుండే, ఎందుకంటే నేను రైస్ కడిగినాక ఆంటీ కొంచెం బగారా రైస్ అండ్ పన్నీర్ కర్రీ చేసి ఇచ్చింది. వద్దులే నాన్న, ఇంకా అదే తిన్నారు వీళ్ళు. నేనేమో దోశ పోసుకొని తిన్నా. ఆల్రెడీ వీళ్ళు స్వీట్ కార్న్ కూడా తినేసిర్రు, ఆంటీ వాళ్ళకి కూడా ఇచ్చేసినాను. ఇగో నా మందమే ఉన్నది. ఇదేమో నా బిడ్డకి మళ్ళీ నేను తింటా అంటే ఎమ్మడి పడుతుంది అని ఒక ముక్కుంచిన. అమ్మ కరెంట్ వచ్చిందిరా. అమ్మ మస్తు ఘోరంగా ఉడకపోతుందిలా కరెంట్ పోయి. కరెంట్ వచ్చిందా? అబ్బో పొద్దున పోయిందా కరెంట్? కరెంట్ పోయేసరికి నేను లేచిన, లేకపోతే నేను లేవని కూడా లేకపోదు. ఫ్యాన్ వేసిన లైట్ ఇప్పుడు ఎందుకు? టీవీ పెట్టుకుందాం.
పప్పు నానబెట్టిన కందిపప్పు నైటే, దాన్ని సాంబార్ అన్నా పప్పుచారు అన్నా ఏదో ఒకటి చేయాలి. పడుతుంది నాన్న, అది కింద మీద పడుతుంది. చెప్పు తిననే నవ్వురా నువ్వైతే.
దాదు.
వాటరా? ఒక్క నిమిషం, అది కరెంట్ ఇప్పుడే వచ్చింది కదరా, కొంచెం టైం పడుతుంది, వైఫై వత్తలేదు.
అమ్మా అది దాదు.
వాటరా? మా టీవీ యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు అన్నీ ఇవే.
దియా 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 దియా
సంబరం కదా, పండగ కదా.
దియా
జేజ మొక్కు నాన్న, జేజ మొక్కు.
ఓ దియా
పెట్ట నేను
దియా
పెట్ట. సాంగ్స్ దేవుని పాటలు పెట్టుకుందాం కాసేపు.
దియా దియా దియా.
వద్దా? ఓకే ఓకే తీసేస్తాను. పెట్టినా? ఇది ఇది పెట్టినా? ఇదా ఇదా ఇదా? మరే మరేం కావాలి? ఏం కావాలరా? ఇది కావాలా? ఇదా ఇదా? ఏ ఏబిసిడీలు పెడతానా? ఏ మనం టీవీ పెట్టకపోతే చక్కగా ఉంటుంది. మనం టీవీ ఆన్ చేసినాం అనుకో కథం, యూట్యూబ్ కావాలంటుంది. ఒకవేళ టీవీ ఆన్ చేయకపోతే అసలు టీవీ పెట్టాను కూడా అనదు. స్వీట్ కార్న్ సీజన్లో వీక్లీ త్రీ ఫోర్ టైమ్స్ మా స్వీట్ కార్నే ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది కదా. I mean బ్రేక్ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది, హెల్త్కి మంచిది కాబట్టి ఇదే చూస్ చేసుకుంటాం. వాటర్ కారతానే ఆల్రెడీ అందరు తినేసిళ్ళు. ఒక ముక్క నా బిడ్డకున్నది, ఇప్పుడు నన్ను చూసి నాకు ఎగబడుతుంది. కాకపోతే కొంచెంసేపు ఆగిద్దాం, ఇప్పుడే తిన్నది కదా, బనానా కూడా తిన్నది. అంటే అంత ఈజీగా డైజెషన్ కాదు కదా అని. హండ్రెడ్కి ఎయిట్ ఇచ్చిర్రు స్వీట్ కార్న్, కానీ పెద్దగా ఉండే.
అంటే ఊకు ఉడకబెట్టాం, కొంచెం వేయించుకుంటాం, ఉప్పు కారం చల్లుకున్నట్టుండే కొన్ని వేయించుకుంటాం, కొన్ని ఉడకబెట్టుకుంటాం. చిన్న బుద్ధి అవుతుంది నాకు. ఒక పొడి పొడి నేను బుద్ధి కాదు ఇట్లా అని, కానీ తప్పదు. హెల్త్ బా హెల్త్ కాపాడుకోవాలంటే అప్పుడప్పుడు ఇట్లాంటి హెల్తీ తినాలి, ఊరికి ఇడ్లీ దోశ కాకుండా. రేపటికి ఇడ్లీ నానబెట్టాలంటే ఇడ్లీ దోశ అంటే గుర్తొచ్చింది. ఏమన్నా ఈజీ బ్రేక్ఫాస్ట్ ఉంటే కామెంట్ చేయండి అబ్బా. దోశ ఇడ్లీ లాంటివి కాకుండా హెల్తీగా ఉండాలి. మళ్ళీ ఆయిల్ డీప్ ఫ్రై చేసేది కాదు. వచ్చింది ఏంటి ఆను తినిపో, ఆడ కూర్చోను. నెమ్మదిగా తిన్నానా? ఫాస్ట్ ఫాస్ట్ తినకు, ఓకేనా? నమ్ములు మా మహావాడికి గ్యాప్ ఏ ఉండదు. బాగుందా? బాగుందా స్వీట్ కార్న్ మహా? బాగుందా? బిజీ బాగానే ఉంటుంది, ఎందుకంటే మా మహావాడికి ఇష్టం. బనానా, మోసంబి, ఇది దిల్పాసందు అండ్ ఇది ఉందా చీమ పట్టకుండా బల్పం చేసి ఆ డబ్బా నిండా తినేటి ఐటమ్స్. ఇంకా ఇటు వస్తే అగో అదొక ప్యాకెట్, దాని కింద ఒక ప్యాకెట్, ఇట్లా తినేటి ఫుల్ ఉన్నాయి ఇంటి నిండా. కానీ ఏం తినబుద్ధి అవుతలేదు. దీని నిండా తినే ఐటమ్స్ ఉన్నాయి, దీని నిండా తినే ఐటమ్స్ ఉన్నాయి, కానీ ఏది తినబుద్ధి కాదు. ఓన్లీ ఒక మోసంబి, బనానా ఈ రెండు మాత్రమే తింటా. అట్లాంటి సిరి తింటే అస్సలు తినబుద్ధి అవుతలేదు. ఇది కూడా జ్యూస్ చేసుకొని తాగుతున్నా, ఎందుకో ఈ మధ్య మోసంబి బాగా నచ్చుతుంది. ఒక త్రీ డేస్కి కేజీ అయిపోతాను ఈజీగా. అంటే నా బిడ్డ ఉంది కదా, నేను నా బిడ్డ, మా మావాడు తినడు అనమాట. మా ఆయనకి ఎక్కే పుల్లగా ఉంటాయి అని తినడు. వేస్తాను నెమ్మది స్వీట్. ఏంటి నాన్న అవి? డేట్స్. ఏంటి అవి? డేట్స్. చెప్పు, ఏంటి చెప్పు. అవి డేట్స్. ఎప్పటి నుంచి మహా నువ్వు? వన్ ఇయర్ అయిపోయింది కావచ్చు అప్పటి నుంచే. అలా గింజలు తీసి ఊడ్చాలని మా మహాడికి తెలుసు. ఏ దొంగ.
ఇప్పుడు చూడండి ఆ డేట్స్ ఎట్లా తిని నాకు గింజలు తెచ్చిస్తుందా. ఓకే ఓకే ఓకే, ఆడున్నాయి పో తెచ్చుకోపో అట. అల్లా ఎటు ఓ మంకీ మంకత్త అల్లు ఉన్నదా? నేను తీసిత్తి గింజలు తీసిత్తి, అస్సలు ఇయ్యదు, ఆమె తీసుకొని ఉంచాలి కదారా. తిని అది తిను, నాకేమది కానీ తిను. ఈ నానా ఇత్తవా? అబ్బా ఆలోచిస్తాను దీనికి ఇయ్యాలా వద్దా. ఓ thank you. ఇయ్యరా? ఇయ్యవా? ఇయ్యవా? Thank you నానా. ఎట్లాగ తిన్నా నానా? అయ్యో ఇట్లా అనగానే వస్తాయి డేట్స్. బాగుందా? బాగుంటాయి కదా, తియ్యగా మంచిగా ఉంటాయి కదరా. పండ్లకు అతుకుతలేవారా మహా? ఆను ఏమైంది?
ఇగో ఆహా, వాటర్ పెట్టు, వాటర్ పట్టి పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టుకో.
హాయ్ చెప్పు.
నీకు చాలా
నాకు చాలు మహా,
అవి
ఆ,
సాల్ట్ కావాలి మహా, చప్ప ఉంటుంది కావచ్చు.
చాలా.
చాలు
ఇవి కావు, ఇవి బ్యాల
చాలు, చారు కావాలా?
ఆలే అవి బియ్య
ఉమ్.
ఈరోజైతే మా ఇంటికి మా పెద్దత్తమ్మ వాళ్ళ కూతురు వచ్చింది. అంటే మా హస్బెండ్ వాళ్ళ పెదనాన్న కూతురు, హైదరాబాద్లో ఉంటారు. సో ఇంకా వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి ఒక చిన్న పని ఉంటే వచ్చిందంట. ఇంక ఎట్లా వచ్చినా కదా అన్నట్టుగా ఇంకా రాఖీస్ ఇచ్చిపోదాం అన్నట్టుగా ఇంటికి వచ్చింది. ఇంకా అక్కవి, మా ఆడబిడ్డవి, ఇంకా మా ఇంకొక అక్క ఉంటుంది, అంటే ఇప్పుడు చెప్పినా కదా ప్రతిభక్క వాళ్ళ అక్క పవిత్ర అక్క ఉంటుంది. సో అందరివి కలిపి రాఖీస్ అయితే ఇచ్చేసి వెళ్ళింది. ఇంకా నా బిడ్డతోటి రాఖీ రోజు అయితే కట్టించాలి మా బావకి. అక్క కోసమే ఇంకెళ్తా అంటే ఇక్కడ నేను టీ పెడుతున్నా. ఎవరిచ్చిండ్రా?
అమ్మ
అత్త.
అత్త అత్త.
అత్త ఇచ్చిందా? ఏది ఎంత ఇచ్చింది నీకు? ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిందా? ఇంకా అక్కనైతే ఈవినింగ్ ఫోర్ థర్టీకి అట్లా వెళ్ళింది. మహాగాడి చేతిలో ఫైవ్ హండ్రెడ్ అసలు అద్దక్క అంటే అస్సలు వినిపించుకోలేదు. అట్లా అద్దంటే నాకు మంచిగా అనిపించదు, ఏం తీసుకురాలే కదా స్వీట్ బాక్సెస్ ఇట్లా, ఇంకా మహాగాడికి కూడా అసలు ఏం తీసుకురాలేదు కదా అని ఎంత వద్దన్నా కానీ ఇంకా మహాకైతే ఇచ్చేసిపోయింది. అట్లా పైసలు ఇస్తా అంటే ఇన్నిసార్లు వద్దంటే నాకు మంచి అనిపించదు అని అంటే ఇంకా మేము కూడా కాము ఉండిపోయినాం. ఇంకా మా వాళ్ళు నైట్ డిన్నర్ చేసినాకనైతే ఇంకా మా బావనైతే రోజు నైటే బోళ్ళు తోమేస్తున్నాడు. ఇంకా పొద్దున్న లేచేసరికి బోళ్ళు తోమాలంటే ఇంకా ఆయనకు ఎక్కువ అనిపించి ఇంకా నైటే వద్దన్నా కూడా వినిపించుకోకుండా నైటే ఉన్నాయి లేని బోళ్ళు అనేసి తోముతున్నాడు. ఇంకా నేను వీడియో తీస్తుంటే అబ్బా నాకు ఇష్టం ఉండదు కదా నాని, అద్దంటే అంటే ఎందుకు తీస్తావు చెప్పు అనేసి అంటున్నాడు. నేను అద్దన్నా తీస్తా, ఎందుకంటే మా వాళ్ళు ఊకే అడుగుతున్నారు, ఊకే మీ బావ గురించి చెప్తావు కానీ మీ బావ పని చేస్తున్నప్పుడు ఎప్పుడు వీడియోలో పెట్టవా అక్క అనేసి పదే పదే అడుగుతున్నారు. ఏమవుతుంది తీస్తే, ఏమన్నా అవుతుందా చెప్పంటే, అరే నాకు నచ్చదు నాని అట్లా వీడియోలలో రావడం, వీడియోలలో ఇట్లా పని చేయడం నాకు ఇష్టం ఉండదు అనేసి ఇక్కడ చెప్తా ఉన్నాడు. సరే అయితే ఇంకోసారి వీడియో తీయంతి, నిన్ను అసలు నువ్వు వీడియోలో కూడా నేను చూపియను, నువ్వు కనబడద్దు అనేసి అంట.
అమ్మ
అట్లనే ప్రతిసారి అంటావు తీత్తో, ఏమన్నా అంటే అలుగుతో తీసుకోలే ఇక నీ ఇష్టం ఇక అనేసి అంటుండు.
ఇందాక వీడియోలో
మా ఆడబిడ్డ డబ్బులు ఇచ్చింది మా మహాడికన్నా వీడియో చూసి తొందర తొందర ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు పోయి నా బిడ్డ పైసలు తీసుకొచ్చుకుంటుంది. వాళ్ళు అత్తిచ్చిన పైసలు ఆమె దాచుకున్నది కదా నాన్న. ఊ అట చూసిర్రా, ఎవరిచ్చింది నీకు? అత్తిచ్చిందా?
అత్త.
వామ్మో నా బిడ్డ ఎంత తెలియకల్లదో. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది విని తొందర తొందర పోయి ఆమె దాచుకున్న పైసలు గుర్తు తెచ్చుకొని తీసుకొని ఆడుకుంటుంది వాడితోటి. ఆ అక్క ఇచ్చిన డబ్బులతోటి కొన్ని చిల్లర పైసలు కూడా ఇచ్చింది అక్క. ఇక వాడితోటి ఇప్పుడు కూర్చొని ఆడుతుంది నా ముందు.
ఇప్పుడు మిడ్ నైట్ ట్వెల్వ్ అవుతుంది. ఇంక ఇప్పుడు కూర్చొని రామాయణం చూస్తాను.
మహాభారతం.
మహాభారతమో రామాయణమో చూస్తాడు. ఏమన్నా లేపుల్లి దాని మీద ఉన్న కాన్సన్ట్రేషన్ మా మీద లేదు. ఇగో ఈయన భారతం చూడాలి, ఈయన భారతం రామాయణం కొడతలేదు, సందు దొరికితే చాలు ఈ భారతం రామాయణం. ఆ మ్యూజిక్ విని మా చెవులు దద్దరిల్తాను. హాయ్ హాయ్ డాడీ ఏం చేస్తానా?
నాని.
ఏం చేస్తాను డాడీ? రామాయణం చూస్తాడా? ఆహా, మనం కనబడతలేం, చీకటి అయింది కదా, లైట్ లేదు కదా. బా ఆయనకు తోడు ఇగో ఈ బుడంకాయ మళ్ళా ఈమె కూడా చూస్తుంది ఆయనతో పాటు. కనబడతలేవు చూసినావా? ఎడ కనబడతానం? చీకటి ఉన్నది, బ్రైట్నెస్ పెడదామా?